ఆత్మావలోకనం పెద్ద కథ చివరి భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: అమెరికాలో చదువు ముగించుకొని తన ఊరికి తిరిగి వస్తాడు విజయభాస్కర్. అతని మామ వీర వెంకట్రావు అమెరికాలో చదివిన తన కూతురు ఆమనీకి విజయభాస్కర్తో వివాహం జరిపించి ఇద్దరినీ అమెరికా పంపాలన్నది అతని ఆలోచన. ఇక ఆత్మావలోకనం పెద్ద కథ చివరి భాగం వినండి. అదే సమయానికి మామ అల్లుళ్ళు హాల్లోకి వచ్చారు. విజయభాస్కర్ ఆమనిని, ఆమె విజయభాస్కర్ని చూడడం జరిగింది. ఆమని నడకలో వేగం తగ్గింది. తల దించుకొని మెల్లగా తన గదిలోకి పోబోయింది. మామయ్య వెనుదిరిగి చూసి వెంటనే తలను తిప్పుకొంది ఆమని. మంచినీళ్లు కావాలి అడిగాడు విజయభాస్కర్. ఆ ఆమని విన్నావుగా, ఆమె వైపు చూశాడు వీర వెంకట్రావు. బావకు మంచినీళ్లు తీసుకునిరా చెప్పాడు. నన్ను అతనికి దగ్గరగా చేరేటందుకు అలా అడిగాడు. లేకపోతే ఉదయం 8 గంటల లోపున అంత దాహమా, ఏదో మండు టెండలో తిరిగి వచ్చినట్లు అనుకొని వెనుదిరిగి వంటిట్లోకి ప్రవేశించింది ఆమని. పెద్ద ప్లేట్లలో గారెలు, ఉప్మా ఖాళీ ప్లేట్లతో ఎదురయ్యింది దివ్య. ఆ వచ్చావా, వీటిని డైనింగ్ టేబుల్ మీద పెట్టు, బావా నాన్నల్ని టిఫిన్ తినేందుకు రమ్మని పిలువు అంది దివ్య. ప్లేట్లను అందుకొని మంచినీళ్లు కావాలట చెప్పింది ఆమని. ఎవరికి అడిగింది దివ్య. వారికే అంది ఆమని. అంటే డాక్టర్ విజయభాస్కర్ గారికి. ఆ ఆశ్చర్యపోయింది దివ్య. ఆ అవునన్నట్లు తలాడిచ్చింది ఆమని. ఎంత పొగరే, వరసను మర్చిపోయావా, పేరుతో చెబుతావా? అవునమ్మా, ఆయన డాక్టరేగా, యాక్టర్ కాదుగా వ్యంగ్యంగా అంది ఆమని. వేగంగా డైనింగ్ టేబుల్ వైపుకు వెళ్ళి 2 ప్లేట్లను దానిపై ఉంచి వెనుదిరిగింది ఆమని. ఎదురుగా తండ్రి వీరవెంకట్రావు, పక్కన డాక్టర్ విజయభాస్కర్. ఉలిక్కిపడి పక్కకు జరిగింది. విజయ్ కూర్చోరా అన్నాడు వీరవెంకట్రావు. విజయభాస్కర్ ఆమనిని పరీక్షగా చూస్తూ కూర్చున్నాడు. దివ్య వచ్చి ఇరువురి ముందు ప్లేట్లు ఉంచి ఉప్మాను పెట్టి మినప వడలను ఉంచి అల్లం చట్నీని వడ్డించింది. ఆమని నిలబడి చూస్తూ ఉంది. ఎందుకే నిలబడిపోయావు, నీవు కూర్చో తిను. ఓ ప్లేట్లో ఉప్మా వడలను ఉంచింది.
ఆమని కుర్చీలో విజయభాస్కర్కు పక్క వరుసలో కూర్చుంది. ముగ్గురు తినడం ప్రారంభించారు. అత్త, మీరు కూర్చోండి నవ్వుతూ చెప్పాడు విజయభాస్కర్. అతనికి తనపైన ఉన్న అభిమానానికి ఆనందంగా, నా అల్లుడికి నా మీద ఎంత అభిమానమో చూడండి, మీరు ఉన్నారు అంటూ వీర వెంకట్రావును ఆమనిని క్రీగంట చూసింది దివ్య. తాను కూర్చొని టిఫిన్ తినడం ప్రారంభించింది. అత్తయ్య, మామయ్య, మరదలు ఆమని, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. నేను పెళ్లి చేసుకుని ఆమనితో అమెరికా వెళ్ళను. ఇక్కడే మన దేశం మన ప్రాంతంలోనే ఉంటాను. మాయదారి కరోనా దేశంలో పూర్తిగా సమసిపోలేదు. నేను 4 రోజులు తాతయ్య అమ్మమ్మతో గడిపి ఆ ఊరి పరిసరాల్లో హాస్పిటల్ నిర్మాణానికి స్థలాన్ని తాతగారి సాయంతో కొన్నాను. త్వరలో భవన నిర్మాణం ప్రారంభం కాబోతోంది. జనని జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అన్నట్లు నాకు నా జన్మభూమి స్వర్గ తుల్యమే. నా విజ్ఞానాన్ని నా వారి శ్రేయస్సు కోసం వినియోగించడంలో నాకు ఆనందం. మానవ సేవే మాధవ సేవ. ఈ మహోన్నత పదాలను నేను ఎంతగానో అభిమానిస్తాను, గౌరవిస్తాను, ఆచరిస్తాను. మామయ్య, ఈ నా నిర్ణయంలో ఎలాంటి మార్పు జరగదు. మీకు నా నిర్ణయం ఇష్టం లేకపోతే ఆమనీని మీకు నచ్చిన వారికిచ్చి ఆమె ఇష్టప్రకారం వివాహం జరిపించండి. నాకు ఎలాంటి అభ్యంతరమూ లేదు. మామయ్య, అత్తయ్య, నేను గతాన్ని మరోలేదు, మరోలేను. ఆ సమయానికి సరైన వైద్యం జరగనందున మా నాన్నగారు మరణించారు. మన ఊరి నుండి హాస్పిటల్ ఉండే 6 కిలోమీటర్ల దూరంలోని గ్రామానికి నాన్నను రెండెడ్ల బండిలో వేసుకొని పోతూ ఉండగా మార్గ మధ్యంలో వారు గతించారు. ఆ గతం నాకు ఎప్పుడూ సింహావలోకనం. అలాంటి చావు ఎవరికీ సంక్రమించకూడదు. మన ప్రాంతంలో అన్ని గ్రామాల్లో హెల్త్ సెంటర్స్ పెడతాను. వరుసగా అన్నిటినీ పర్యవేక్షిస్తూ ఉంటాను. కానీ కేంద్రం మాత్రం నా తాతయ్య అమ్మమ్మ ఊరే, అంటే మామయ్య మీ ఊరే. సంవత్సరాలుగా మాటా పలుకులు లేని వీరు వారిని కలుసుకోవాలి. వారు పెద్దవారైనారు. వారికి ఆనందం కలిగించాలి. అందరం కలిసిపోవాలి. ఇది నా సంకల్పం. మిమ్మల్ని శాసించే హక్కు అధికారం నాకు లేదు. సంకల్ప వికల్పాలు వ్యక్తిగత విషయాలు. ఎవరికి వారు ఆలోచించుకొని కేవలం తన ఆనందాన్ని పంచుతూ చేసే పని వలన అందరికీ ఆత్మానందం కలుగుతుంది. నేను కోరేది, చేయాలనుకుంటున్నది అదే. ఇక మీ ఇష్టం. నేను చెప్పాలనుకున్నది చెప్పేశాను. నేను ఏం చెప్పానో అదే చేయబోతున్నాను. అందులో ఎలాంటి మార్పు ఉండదు. అత్తయ్య, టిఫిన్ చాలా బాగుంది. ఇంజనీర్ని రమ్మన్నాను. వాడు నా చిన్ననాటి మిత్రుడే.
డ్రాయింగ్ తీసుకుని వస్తాడు. వాటిని చూసి ఓకే చేస్తే హాస్పిటల్ నిర్మాణం ప్రారంభించవచ్చు. మీరంతా నా ఆశయాన్ని సమర్థించి నాతో ఏకీభవించి ఆ భవన నిర్మాణానికి నాతో కలిసి రావాలని ఆశిస్తున్నాను. వస్తాను. లేచి బేసిన్లో చేయి కడుక్కొని ఆ పెద్దలకు చేతులు జోడించి నమస్కరించి వెళ్ళిపోయాడు విజయభాస్కర్. అతని మాటలకు చర్యలకు వీర వెంకట్రావు, దివ్య, ఆమని ఆశ్చర్యపోయారు, నిశ్చేష్టులైనారు. కొన్ని రోజుల తర్వాత, అత్త, నీ కొడుకు ఇంట్లో లేడా? సుమతిని సమీపించి మెల్లగా అడిగింది ఆమని. విజయభాస్కర్ ఇంటి పక్కనే శివాలయం. దేవుని చూసే పేరుతో విజయభాస్కర్తో మాట్లాడాలని వచ్చింది ఆమని. విజయభాస్కర్ తన గదిలో ఇంజనీర్ ఫ్రెండ్ ఇచ్చి వెళ్ళిన హాస్పిటల్ ఎస్టిమేట్ను పరిశీలిస్తున్నాడు, డ్రాయింగ్స్ని పక్కన పెట్టుకొని. ఆమనికి సుమతికి మంచి సాన్నిహిత్యం. అలాగే ఆమనికి తన అత్త మాటంటే ఎంతో గౌరవం. ఆమె ఇష్టప్రకారమే ఎంఎస్సి చదివి టీచర్ ట్రైనింగ్ ముగించి ఆమని లెక్చరర్గా పనిచేస్తూ ఉంది. తన తల్లి కంటే అత్త సుమతి దగ్గర ఆమనికి స్వేచ్ఛ, చనువు అధికం. ఆమని, చెప్పత్త. 2 గ్లాసుల టీని ప్లేట్లో ఉంచి ఆమనికి అందించింది సుమతి. ఆ గదిలో ఉన్నాడు. టీ ఇచ్చే సాకుతో వెళ్ళి నీవు మాట్లాడాలనుకున్న అన్ని విషయాలు మాట్లాడు, సరేనా? నవ్వుతూ ట్రేని ఆమని చేతికిచ్చింది సుమతి. అందులో కొన్ని బిస్కెట్స్ను ఉంచింది. వెళ్ళు అంది సుమతి. ఆమని మెల్లగా తలుపు వరకు నడిచింది. తలుపును తట్టింది. అమ్మా, ఇదేంటమ్మా, నీవు రూంలోకి రావడానికి తలుపు తట్టడం ఏమిటమ్మా? ఆమని గొంతు సవరించింది. విజయభాస్కర్ ద్వారం వైపు చూశాడు. నవ్వుతూ చేతిలో టీ గ్లాసుల ప్లేట్లతో ద్వారం వద్ద నిలబడి ఉంది ఆమని. ఓహో, అయ్యవారమ్మగారా, రండి రండి నవ్వుతూ ఆహ్వానించాడు విజయభాస్కర్. ఆమని మెల్లగా గదిలోకి ప్రవేశించింది. I am a lecturer, తల దించుకొని మెల్లగా అంది ఆమని. ఓహో, కానీ నేను ఇంగ్లీష్ వాణ్ణి కానే, ఆమనిని చూస్తూ గలగలా నవ్వాడు విజయభాస్కర్. అత్తయ్య టీ ఇచ్చి రమ్మంది. ఇవ్వు మరో కప్పు. అది నాకు బావా, లాలనగా అంది. అలాగా, ఓకే, రా కూర్చో, నీతో మాట్లాడాలి. ఆమనికి సంతోషం. తాను మాట్లాడాలని వచ్చి ఎలా మాట్లాడాలా అనే సందేహంతో ఉన్న తనతో తన బావ మాట్లాడాలని అన్నాడంటే తనకు అతనితో మాట్లాడడం సులువుగా అనుకుంటూ టీ కప్పు విజయభాస్కర్కి అందించింది. తన చేత్తో 4 50-50 బిస్కెట్స్ను విజయభాస్కర్కి అందించింది ఆమని. అతని ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంది. టీ తాగడం ప్రారంభించింది. బిస్కెట్ తిని టీ తాగుతూ విజయభాస్కర్, ఆమని, నిజం చెప్పు, నేనంటే నీకు ఇష్టమా కాదా? నీవు ఏం చెప్పినా నేను ఏమీ అనుకోను. కారణం, నా వల్ల ఎవరూ కష్టపడకూడదు. నా సాహచర్యంలో నాతో ఉంటే వారు ఆనందంగా ఉండాలి. అది నా తత్వం. పగలు, కక్షలు, సాధింపులు నాకు నచ్చవు ఆమని అన్నయంగా చెప్పాడు విజయభాస్కర్. నాకు అవేవి నచ్చవు బావా, మెల్లగా చెప్పింది ఆమని. మరి నా విషయం? ఆమె కళ్ళలోకి చూస్తూ అడిగాడు విజయభాస్కర్.
మీరు ఆ రోజు టిఫిన్ తింటూ మీరు చెప్పాలనుకున్నవి నిర్భయంగా చెప్పి వచ్చేశారుగా. అవును. ఆ తర్వాత అమ్మా నాన్నలు, చెల్లెలు హారతి ఏమనుకున్నారు ఆమని? మన అల్లుడు నవ్వుతూ ఆగిపోయింది ఆమని. బంగారు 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 అంటూ వీర వెంకట్రావు, దివ్య, హారతి, వారి వెనుక సుమతి నవ్వుతూ ఆ గదిలోకి ప్రవేశించారు. ఒరే విజయభాస్కరా. చెప్పండి మామయ్య. హాస్పిటల్ శంకుస్థాపన ముందే మీ వివాహం జరిగిపోవాలి. రేపే ముహూర్తం పెట్టిస్తాను. వెళ్ళి మా అమ్మా నాన్నల్ని తీసుకుని వస్తాను. నీవు నా కళ్ళు తెరిపించావురా విజయభాస్కరా అంటూ పశ్చాత్తాపంతో కన్నీటితో చేతులు జోడించారు వీర వెంకట్రావు. వారి చేతుల్ని పట్టుకున్నాడు విజయభాస్కర్. మామయ్య, ఈ చేతులతో మీరు మమ్మల్ని ఆశీర్వదించారు మామయ్య నవ్వుతూ చెప్పాడు. ఆమని నెమ్మదిగా అతని పక్కకు చేరింది. ఇరువురు పెద్దలకు నమస్కరించారు. పెద్దలు ముగ్గురు ఏకచిత్తంతో ఆమని విజయభాస్కర్లను మనసారా దీవించారు. ఇరువురు మధ్యన చేరి హారతి నవ్వుతూ అక్కాబావల చేతులు కలిపింది. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.